Hi, welcome to Sun Expo real estate YouTube channel. నేను మీ ఎస్ఎస్ఎన్ మాట్లాడుతున్నాను. ఈరోజు మనకు చాలా మంచి బడ్జెట్లో ప్రైమ్ ఏరియాలో కేవలం దువ్వాడ రైల్వే స్టేషన్కి కేవలం 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో దువ్వాడ సంజయ్ నగర్లో ఈ సైట్లు సేల్కి వచ్చాయి. డీటెయిల్స్లోకి వెళ్ళడానికి ముందు మన ఛానల్ ఇంకా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి పక్కన ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి. దీనికి మీరు ఎటువంటి ఛార్జెస్ పే చేయవసరం లేదు, ఫ్రీనే. సో అది మర్చిపోకుండా పని చేసిన తర్వాత వీడియోలోకి వెళ్ళండి, వీడియో చూడండి, డీటెయిల్స్ పూర్తిగా చూడండి. చూడకుండా సగం సగం చూసి కూడా ఫోన్ చేసేస్తున్నారు, దానివల్ల నాకు చాలా ఇబ్బంది అవుతుంది ఫోన్ ఆన్సర్ చేయడము. దయచేసి ఈ ఏరియాలో ఈ సైటు మీకు కావాల్సి ఉంటే కనుక నాకు రిప్లై ఇవ్వండి, లేదంటే మెసేజ్ చేయండి, నెంబర్ ఉంది కాబట్టి ఫోన్ చేయండి. అంతేగాని ఈ దువ్వాడలో నేను పెట్టిన పోస్టులకి అక్కీపాలెం మీరు పెట్టారు కదా అని అడుగుతున్నారు, అది ఎంతవరకు కరెక్ట్ మీరు చెప్పండి. ఎందుకనంటే అక్కీపాలెం పెందుర్తి అంటున్నారు, దానికి పెట్టినప్పుడు ఆ పోస్టులు రిలేటెడ్ వీడియో పర్ఫెక్ట్గా చూసి దాన్ని మాత్రమే మీరు అడగండి. ఈ డీటెయిల్కి సంబంధించి దీనికి మాత్రమే అడగండి. ఇది దువ్వాడ రైల్వే స్టేషను ప్లాట్ఫామ్ 4 నుంచి, అంటే బ్రిడ్జి అవతల బ్రిడ్జి అవతల అనే క్వశ్చన్లు కూడా చాలా వస్తున్నాయి. బ్రిడ్జ్ అంటే బ్రిడ్జి అవతల అవతల అనేది ఏంటనంటే బ్రిడ్జ్ అవతల కూరంపాలెం ఉంటుంది, బ్రిడ్జి అవతల దువ్వాడ ఉంటుంది. ఇప్పుడు దువ్వాడ అనేది మంచి ప్రైమ్ ఏరియా, ఎందుకనంటే రెసిడెన్షియల్ పరంగా బాగా డెవలప్ అవుతుంది, ఎటువంటి పొల్యూషన్ లేదు. మీకు ఇల్లు కట్టుకొని ఉండడానికి చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. పొల్యూషన్ ఫ్రీ ఏరియా, ప్రశాంతంగా కూల్గా కామ్గా ఉంటుంది. వాతావరణం బాగుంటుంది, సౌండ్ పొల్యూషన్ ఉండదు, డస్ట్ పొల్యూషన్ ఉండదు, ఎటువంటి పొల్యూషన్ ఉండదు. మీరు దువ్వాడ రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్ 4 నుంచి ఈ ఏరియాలోకి సంజయ్ నగర్ అంటాము, ఇక్కడికి కేవలం 1.5 కిలోమీటర్స్ మాత్రమే. ఈ ప్లాటు మనకి 40 ఫీట్ రోడ్డును ఆనుకునే ఉంది, కాకపోతే లోపల ఇంటర్నల్గా మళ్ళీ చిన్న రోడ్డు ఇచ్చారు. ఈస్టు వెస్ట్ ఉంది. 100 గజాలు 100 గజాలు 20 లక్షలు అడుగుతున్నారు. ఒక్కొక్క గజం 20,000 చొప్పున 100 గజాలు 20 లక్షలు. వెస్ట్ అయినా 20 లక్షలే చెప్తున్నారు, ఈస్ట్ అయినా 100 గజ 20 లక్షలే చెప్తా ఉన్నారు. రెడీగా ఇల్లు కట్టేసుకోవచ్చు. చుట్టూ ఇల్లు ఉన్నాయి, ఎక్సలెంట్ ఇల్లు, బాగా డెవలప్ అవుతున్న ఏరియా. మీకు ఇప్పుడు ఆ బస్సులు తిరిగే రూట్కి కేవలం జస్ట్ ఒక 50 మీటర్స్ ఉంటుంది అంతే. 40 ఫీట్ రోడ్, 60 ఫీట్ రోడ్, 40 ఫీట్ రోడ్ ఆనుకుని ఉంటుంది. ఇది జస్ట్ 50 మీటర్స్ ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ మీకు కావాల్సిన వాళ్ళు వెంటనే నన్ను సంప్రదించండి. అదేవిధంగా మన వీడియోలో కొన్ని మన దగ్గర హెల్త్ ప్రాబ్లమ్ ఉందని చెప్పాను మీకు, క్యూర్ సెల్ అని చెప్పేసి ఎటువంటి హెల్త్ ఇష్యూస్ అన్నది నయమవుతుంది. అలాంటి మీకు మీ ప్రీవియస్ వీడియోలో పెట్టాను. క్యూర్ సెల్ ఎటువంటి మొండి వ్యాధికైనా తగ్గుతుంది. వివరాల కోసం నన్ను సంప్రదించండి, సైట్ కోసం కూడా నన్ను సంప్రదించండి. మన ప్రాపర్టీస్ మన కంటెంట్ మీకు నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేసి పక్కన ఉన్న గంట సింబల్ అయితే ప్రెస్ చేయండి. Thank you.